హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు మార్చి నెల జీతాలు మరియు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, అప్పుడు ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీ వరకు రీచ్ అవుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే మనకు రెగ్యులర్ పేరోల్ అనేది ఈ month twenty two to twenty fifth అంటే ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ఆప్షన్ అనేది ఎనేబుల్ ఉండేది. సో మన డీడీఓలో అంతా కూడా ఉద్యోగ పెన్షనర్ల జీతాలు, పెన్షన్ బిల్లులను సబ్మిట్ చేయడం అయితే కంప్లీట్ అయిపోయిందన్నమాట రెగ్యులర్ పేరోల్ నందు. మరొక తాజా అప్డేట్ ఏంటంటే మనకు ఒకటో తేదీ మంగళవారం, సో ఏప్రిల్ ఒకటో తేదీన ఆర్బీఐ నిర్వహించబోయే బాండ్ల వేలంలో ఆంధ్రప్రదేశ్కు మొత్తం నాలుగు వేల ఐదు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలకైతే ఇంటెంట్ పెట్టిందనమాట. మనకు ఆ అమౌంట్ వచ్చేసి మంగళవారం అంటే ఒకటో తేదీన అయితే ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి అయితే అందనుందనమాట, ఏపీకి నిధులు అయితే రాక. ఇక ఈ మేరకు చూసుకున్నట్లయితే ఒకటో తేదీన జీతాలు మరియు పెన్షన్లు ఇచ్చేదానికి ప్రభుత్వము అన్ని విధాలుగా ఏర్పాట్లు పూర్తి చేసినట్టు సమాచారము. ఇకపోతే ఉద్యోగులు మరియు పెన్షనర్లు అండి, ప్రజెంట్ ఉద్యోగులకు అలాగే పెన్షనర్స్కి ఇద్దరికి కూడా పే స్లిప్స్ అనేవి డౌన్లోడ్ అవుతున్నాయి. ఎంప్లాయీస్ అయితే నిధి యాప్, మొబైల్ యాప్ అండి, ఆండ్రాయిడ్ యాప్, అలాగే గూగుల్ క్రోమ్లో కూడా నిధి వెబ్సైట్ ద్వారా లాగిన్ అయితే మనము ఈ యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అలాగే పెన్షనర్స్ అయితే కేవలం నిధి వెబ్ వెబ్ పోర్టల్లో మాత్రమే, అంటే ఈ యొక్క సిఎఫ్ఎంఎస్ ఐడి పాస్వర్డ్ ద్వారా లాగిన్ అయ్యి గూగుల్ క్రోమ్లో అండి పెన్షనర్స్ లాగిన్ అయ్యి వారి యొక్క పే స్లిప్స్ అయితే డౌన్లోడ్ చేసుకోగలరు. ఎంప్లాయీ పే స్లిప్లో బిల్ నెంబర్ అయితే అవైలబుల్ ఉంటుంది, మనకు తెలిసిందే. కానీ పెన్షనర్స్ యొక్క పే స్లిప్లో బిల్ నెంబర్ అనేది అవైలబుల్ ఉండదన్నమాట. సో కాబట్టి వారు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవడానికి కొద్దిగా ఇబ్బంది అవుతుందన్నమాట. బిల్ నెంబర్ ఉంటే ఈజీగా పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవచ్చు. ఇకపోతే మన యొక్క పే స్లిప్స్ డౌన్లోడ్ చేసిన తర్వాత పే స్లిప్లలో మన నేము, స్పౌజ్ నేము, అలాగే డేట్ ఆఫ్ బర్త్లు, ఇక తదితర వివరాలు, ఇకపోతే ఎర్నింగ్ సంబంధించి అన్నీ పూర్తిగా వచ్చాయా లేదా మనం ఒకసారి క్యాలిక్యులేట్ చేసుకోవాలండి. డిఏ డిఆర్లు కరెక్ట్గా ఉన్నాయా, అలాగే అడిషనల్గా రావాల్సిన అమౌంట్ ఏమైనా ఉంటే వచ్చిందా, అలాగే ట్యాక్స్ సంబంధించి కొత్త ఆర్థిక సంవత్సరానికి మొదటి నెల కాబట్టి సో ట్యాక్స్ అనేది ఏ విధంగా డిడక్ట్ చేశారు ఈ పన్నెండు నెలలకు సంబంధించి. సో ఈసారి ట్యాక్స్ అనేది పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల వరకు మినహాయింపు ఉంది కాబట్టి ఈ మినహాయింపుతో పాటుగా లెక్కించారా లేదా, ఇవన్నీ కూడా మనము ఎవ్రీ మంత్ చెక్ చేసుకునే విధంగానే చెక్ చేసుకోవాల్సి అయితే ఉంటుందన్నమాట.
సో పెన్షన్స్ పేస్లిప్స్ కూడా నిన్నటి నుంచి అయితే డౌన్లోడ్ అవుతున్నాయి. లేకపోతే ఇప్పటి వరకు బిల్లులు అప్రూవల్ అయితే అయ్యాయండి. తిరుపతి, మార్కాపురము, ఒంగోలు, గుంటూరు, రాజమహేంద్రవరము, సత్తెనపల్లి, నెల్లూరు, మచిలీపట్నము, కైకలూరు, కర్నూలు, అద్దంకి, కడప, తెనాలి, బొబ్బిలి తదితర ఎస్టీఓ పరిధులలో అయితే బిల్లులు అప్రూవల్ అయితే అయ్యాయన్నమాట. సో దాదాపుగా అన్ని బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరిగింది. ఈ బిల్లులు రేపు ఈ టైం కల్లా మనకు ఆర్బీఐ ఈ కుబేర్కు చేరుకున్నాయి అన్నట్లయితే సో మన్నాడు ఒకటో తేదీనే జీతాలు జమ అయ్యేదానికి అవకాశం ఉందన్నమాట. కాబట్టి ప్రజెంట్ చాలా వరకు బిల్లులు వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకున్నాయి. అక్కడక్కడ కొన్ని బిల్లులు మాత్రం ఇంకా బిల్ not approval స్టేజ్లో అయితే ఉన్నదన్నమాట. సో ఇకపోతే పేమెంట్ స్టేటస్ అండి. ఫస్ట్ మనకు బిల్లు అనేది బిల్ not approval stage నుంచి వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. తర్వాత ఈ యొక్క ఈ కుబేర్ స్టేజ్కి అయితే చేరుకోవడం జరుగుతుంది. సో ఈ కుబేర్కి వెళ్ళిందంటే అటువంటి బిల్లులు బ్యాచ్ నెంబర్ అలాట్ అవడము, బ్యాచ్ నెంబర్ అలాట్ అయినప్పటి నుంచి ఒక త్రీ టు ఫోర్ అవర్స్ లోపలే జీతాలు పెన్షన్లు జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అంతా తెలిసిందే. సో డిపార్ట్మెంట్ వారీగా చూసుకున్నట్లయితే విద్యాశాఖ, న్యాయశాఖ, రెవెన్యూ శాఖ, Panchayati Raj department, water resource department, commercial tax department, గ్రామ సచివాలయ ఎంప్లాయీస్కి మొదటగా జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నాయనేది తాజా సమాచారము. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా దాదాపుగా అన్ని ట్రెజరీ పరిధులలోనే ఒకటో తేదీనే జీతాలు మరియు పెన్షన్లు విడుదలయ్యేదానికి ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేసింది. ఒకటో తేదీ మంగళవారం కావడంతో జీతాలు జమ అయ్యే అవకాశం ఎక్కువగానే ఉంది. అలాగే రెండవ తేదీ బుధవారం కావడంతో జీతాల జమ ప్రక్రియ వేగవంతం అవుతుంది. ఎందుకంటే ఆర్బీఐ ద్వారా వచ్చిన అమౌంట్ ఉంటుంది. సో అలాగే రాష్ట్ర నిధులతో కలిపి ప్రక్రియ అనేది వేగవంతం అవుతుంది. ఇంకా మిగిలిన వారికి మూడవ తేదీన గురువారం రోజున అయితే జమ చేస్తారు. సో ఈ విధంగా ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి జీతాలు పెన్షన్లు జమ అయ్యే తాజా సమాచారం కోసము మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని అప్డేట్స్ అయితే ఫాలో అవుతుండండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే అందిస్తూనే ఉంటాను. సో మీలో ఎవరైనా బిల్లు పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకుని ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.